మొట్టమొదటిసారి తుంబ తీర్థంకి వెళ్ళామండి తొంభై ఏడు టైంలో. అక్కడ నేను అప్పటికి మాది ఒరియా బ్రాహ్మణ్ మా కులం. సో నాకు తొమ్మిదో ఏటనే జంజం వేశారు జంజం వేశారు బ్రహ్మ అంటే ఉపనయనం చేశారు. సో ఉపనయనం చేసిన తర్వాత నేను జనరల్గా నేను సిక్స్టీన్త్ ఇయర్లో సిక్స్టీన్త్ ఇయర్లో నేను పత్రిగారితో పరిచయం అవ్వడం, పత్రిజీ గారితో పత్రి పరిచయం అయిన తర్వాత ఒకసారి మేము ట్రక్కింగ్కి వెళ్ళాం. ట్రక్కింగ్కి వెళ్తే అందరూ స్నానం చేసేస్తే కనబడుతుంటుంది కదండి, జంజం కనబడుతుంటుంది కదా. సో జంజం కనబడుతుంటే అందరూ చూశారు, ఏట్రా నీకు జంజం ఉంది కొత్తగా అంటే, నువ్వు ఒక్కడవే బ్రాహ్మణువా మరి మేమంతా ఏంటి అన్నారు. ఇంతకీ బ్రాహ్మణత్వం గురించి ఏంటంటే ఆ టాపిక్ అక్కడ ఒక టాపిక్ నడిచిందనమాట. ఎవడైతే తనను తాను తెలుసుకుంటాడో, ఎవడైతే తన గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉంటాడో, ఎవడైతే మూడో నేత్రము అంటే ఉపనయనం అంటే ఏంటి, నయనాలు అంటే కన్ను, ఉప అంటే ఈ రెండింటికి సబ్బాయి, దీన్ని ఉపనయనం అంటారు. నీకు తెలుసుకుందా? లేదు సార్. మరి నీకెందుకురా ఇది? ఎవడైతే పుట్టుకతో ప్రతి ఒక్కడు శూద్రుడే, కానీ గుణత్వం మనం సంపాదించుకునే కొలది మనం బ్రాహ్మణుగా అవ్వాలి, అవ్వడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. సో దీంతో మనకు పని లేదు. ఒక్కసారి నువ్వు బ్రాహ్మణుడు అయిన తర్వాత దీంతో పరిచయం ఏముంది నీకు? సో ఈ విషయం నాకు బాగా సింక్ అయిపోయిందండి. నిజంగా ఇదా అసలైన ఉపనయనం అంటే నాకు నా బాడీ ఒక రకంగా పులకరించిపోయింది.
రైట్.
ఇన్ని రోజుల నుంచి అసలు నేను తెలుసుకోలేకపోయానే అని. ఎందుకంటే ఎప్పుడైతే అక్కడే తెంచి పడేశాను, అక్కడితో క్లోజ్.
అంటే బ్రహ్మజ్ఞానం ఉన్నవాడే బ్రాహ్మణుడు.
బ్రాహ్మణుడు
ఉపనయనం అంటే మూడో కన్ను తెరుచుకోవడం, అది తెరుచుకున్నదనే సూచనకు ఇవన్నీ వేస్తారు.
తెలుసుకున్నవాడు వేస్తారు ఎందుకు అని
జరగనప్పుడు ఇవి ఎందుకు అని ఒక ఆత్మజ్ఞానం అందించేశారు.
అనిస్తారు. సో దాంతో నేను ఎప్పుడైతే తెంచేశానో, మా ఊర్లో ఏంటంటే బ్రాహ్మణ వీధి అంటారు. సో మా ఊర్లోకి వేరే వాళ్ళు కులస్తులు రారు, వేరే కులస్తులు రాకుండా అద అదొక ఎవరింటికి తొక్కరు, ఎన్నెన్నో ఆచారాలు మీకు తెలిసిన విషయమే. సో నేను నాకు సింక్రొనైజ్ అవ్వలేదు. మా ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలు వస్తే చాలు అందరు చుట్టుముట్టేస్తారు. అసలు ఇదేం బ్రాహ్మణత్వం రా భయ్యి అని నాకు మా నాన్నతో చెప్పాను, నాన్న ఇది కాదు నాన్న నేను నేర్చుకున్నది, గురువుగారు నాకు ఎలా చేశారు. సో నేను జంజం తీస్తాను, లేదురా ఈ ఊరోళ్ళు చాలా కరెక్ట్ కాదు, కొంచెం జాగ్రత్త అంటే, భోజి మా మఠంలో భోజి జరుగుతుంటుంది అప్పుడప్పుడు. సో జనరల్గా ఏంటంటే మా షర్ట్ వేయరు, ఒక లుంగీ కట్టుకుని అందరు టవల్ నడుము చుట్టుకుని వెళ్తామన్నమాట. సో నేను చుట్టుకున్న తర్వాత నాకు ఉపనయనం అయిపోయింది కదా, లేదు వీడు శూద్రుడు అయిపోయాడు, ఊర్లో అందరూ గోల గోల చేశారు. సో అదే చిట్ట చివరి, నాన్న ఇంకోసారి నేను ఇలాంటి చోటుకు వెళ్ళను, ఎందుకంటే బ్రాహ్మణుడు అనుకొని చేపలు మాంసాలు వస్తే చాలు పరిగెట్టి లగేసుకుని వెళ్ళి నా వాట ఇది నా వాట ఇది, ఇదా బ్రాహ్మణత్వం నాన్న, కానీ నా గురువుగారు నేర్పించారు. సో మా ఊర్లో వాళ్ళందరూ కలిపి మా ఇంటి మీదకి రావడం, మా ఫాదర్ అసలు చలించకపోవడం, సో మా ఫాదర్ నాకు సపోర్ట్ చేయడం, సో ఇది ఇదొక గొప్ప విషయం. ఎందుకంటే సార్ ఏ విషయం చెప్పినా అంత సూటిగా గుచ్చుకుంది నా ఈ విషయం అయితే. సో ఆ విషయంలో నేను చాలా హ్యాపీ అండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరిని చూసినా ఎవ ఎవరితో మాట్లాడినా అదే పందా అప్పటి నుంచి ఇప్పటి వరకు.
వావ్.
సో అది మా నా జీవితంలో జరిగినటువంటి
ఫస్ట్ జీవిత పాఠం. అసలు బ్రాహ్మణత్వం అంటే ఏంటి, ఉపనయం అంటే ఉపనయనం అంటే ఏంటో తెలుసుకున్నారు, మీ జీవితంలో ఆచరించారు.
అవును ఆచరించాను.
ఇది ఫస్ట్ జీవిత పాఠం మీరు నేర్చుకున్నారు పత్రిజీ నుంచి.
అవునండి, అవునండి.
Wonderful sir. Next.